హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మా ఊరి గ్రామ దేవత అయిన శ్రీ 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 మారమ్మ, పోలేరమ్మ, మహాలక్ష్మమ్మ వారి గుడి లాగ్ మొత్తం తీసేశాను. ఎందుకంటే మీతో కూడా షేర్ చేసుకుందామని. ఈ అమ్మవారి గుళ్ళో పూజలు, నవరాత్రులు, జాతరలు చాలా ఘనంగా జరుగుతాయండి. మా ఊర్లో అమ్మవారి జాతర అయితే చాలా ఘనంగా జరుగుతుంది. 1 వీక్ చేస్తారు. ఆదివారం నిలబెడతారు అమ్మవారిని. అలాగే గురువారం జాతర జరుగుతుంది. ఆదివారం అమ్మవారిని నిలబెడతారు. ఘటాలు పెట్టుకుని ఈ 5 రోజులు సంబరాలు చేస్తారు. అలాగే మంగళవారం నైటు అమ్మవారిని ఒక జ్యోతి రూపంలో తీసుకొస్తారు. ఊరంతా ఊరేగుతారు. ఘటాలు పెట్టుకుని సంబరాలు చేస్తూ డప్పులతో ఆ దీపం రూపంలో అమ్మవారిని తీసుకొచ్చి ఊరంతా ఊరేగుతారండి. నెక్స్ట్ డే బుధవారం నైటు పరగంగని తీసుకొస్తారు. అలాగే బుధవారం మా ఊరి ఆడపడుచులందరూ సారి పట్టుకొచ్చి బిందెలతో ఊరంతా తిరుగుతారండి. గురువారం ఎవరింట్లో వాళ్ళు నైవేద్యాలు పెట్టుకుంటారండి. గురువారం ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు. అసలు ఖాళీ ఉండదండి. తీర్థం కూడా ఉంటుంది. అలాగే ఈ వారం రోజులు అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారండి. తీర్థమైన నెక్స్ట్ డే నాటకాలు, భరతనాట్యాలు ఇలాంటి ప్రోగ్రాలు కూడా వేయిస్తారండి. ఇంకా మాకు ఆ 1 వీక్ అంతా ఒక పండగలా ఉంటుంది. అలాగే మా ఊర్లో పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి ఆషాఢంలో అమ్మవారికి చలివిడి పానకాలు పోస్తారండి. దేవీ నవరాత్రులు కూడా చాలా ఘనంగా చేస్తారండి. ఆ 10 రోజులు ఒక పండగలా ఉంటుంది. అలాగే వినాయక చవితి కూడా చాలా ఘనంగా జరుపుతారు. చూసారు కదా, మా ఊరి గ్రామదేవత గురించి విన్నారు కదా. వినేసి వెళ్ళిపోతారా? Please like, share and subscribe my channel. Okay మరంట, బాయ్.